మీ మమ్మీ.
నిల్చుకోండి చూడు ఎలా నిల్చుకుందో, సపోర్ట్ లేకుండా పడకుండా దాన్ని పట్టుకుంటా ఉంది. ఓయ్, పడతాయి దెబ్బలు, పో బయట, పో బయట. పోయి ముద్దు పెట్టమ్మా, ఏమంటుంది చూద్దాం. ఆ పక్క పో. పడిపోయింది, మళ్ళీ నవ్వుతుంది. ఇప్పుడు పెట్టమ్మా, దాని కోపం వస్తుంది చూడు, కొరికేకి వస్తుంది. సరే, లేస్తుంది. అదే లేని, నువ్వు టచ్ కూడా చేయొద్దు. అదే లేయల్ల, లేసి నిలబడాల. ఆ పిల్లంతకు ఆ పిల్ల లేసి నిలబడాల.
అక్కికే విజయం, అక్కికే విజయం, అక్కికే విజయం,
లే, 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 లే.
అక్కి లే, అక్కి లే, అక్కి లే, అక్కి లే, అక్కి లే, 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 లే.
సరే, లే, లే, లే. లేదు స్వామి, లేయి స్వామి. లే. లేయే. నువ్వు నవ్వద్దు, నువ్వు నవ్వద్దు. సరే, నువ్వు లేయి రాజు, నువ్వు లే, నువ్వు లే, లేచి నిలబడు. పోతే పోనీ.
అక్కికే విజయం. అక్కికే విజయం, అక్కికే విజయం, అక్కికే విజయం.
లేస్తుంది.
అక్కికే విజయం.
లే, ట్రై చేయి.
ట్రై, అక్కి విజయం, ట్రై విజయం.
ట్రై చేస్తుంది.
కాలేదా? కాలేదా? సరే సరే, కాలేదా? ఆడ పెట్టిండవు, ఇప్పుడు పో.
ఇప్పుడు అక్కికే విజయం, అక్కికే విజయం, అక్కికే విజయం. అక్కి లయ్యి, అక్కి లేతదా, అక్కి లేతదా, అక్కి లేతదా, అక్కి లేతదా.
నిలబడతా ఉంది.
విజయం.
మళ్ళా కూర్చొని పెట్టేద్దాం, మళ్ళా లేస్తుందేమో చూద్దాం.
అక్కికే.